హలో, ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొన్న ఎడ్ల జత యజమానులకు వెల్లలూరు నీటి సంఘం అధ్యక్షుడు రామకృష్ణ గారు, సోపాటి వెంకటరావు గారు, బ్రాహ్మణగౌడు ప్రసాద్ గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాము. వీరు ముగ్గురు కూడా కోర్టులకు ఇచ్చేసి ఈ జత యజమాని వారికి ధూళిపాళ వీర చౌదరి మెమోరియల్ మెమోంటో బహుకరించి శాలువాతో ఈ ఎడ్ల జత యజమానిని సత్కరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
భార్గవ్ గారు జిఎల్ఆర్ నెక్స్ట్ జత అండి. భగవత్ కేసరి గిత్తలు.
శ్రీ అభయాంజనేయ స్వామి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పదవ జతగా పోటీలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ అయిపోయినాయండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదో జతగా వచ్చి
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. ఆ తదుపరి పదకొండవ జత వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, గౌరవనీయులు పొన్నూరు శాసనసభ్యుల వారి చేత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భగవంత్ కేసరి. పదకొండు బయలుదేరి రావాలి, పన్నెండు రెడీగా ఉండాలి. పదమూడు జతలు పదో రన్నింగ్ లో ఇంకా మూడు జతలు ఉన్నాయి.
రమేష్ యాదవ్ గారు హాయ్ అండి. ఆర్కే బుల్స్ స్కోర్ వచ్చేసి నాలుగు వేల రెండు వందల పదకొండు అడుగుల పదకొండు అంగుళాలండి. నాలుగు వేల రెండు వందల పదకొండు అడుగుల పదకొండు అంగుళాలండి ఆర్కే బుల్స్ స్కోర్ వచ్చేసి. ప్రైజ్ మనీ వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బండి అండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
న్యూ కేటగిరీకి
ఎనిమిదవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఏడవ స్థానానికి ఇరవై పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్న హీరో హెచ్ఎఫ్ డీలక్సే కదా?
షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరిపేట మండలం
కాదు, ఈరోజు కేటగిరీకి హీరో H F deluxe స్కూటీ స్కూటీ ఒకటి కదా, స్కూటీ ప్లెజరా.
పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మొదటి బహుమతి వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ బండి అండి. అలాగే హీరో ప్లెజర్ స్కూటీ అండి.
పదకొండు బయలుదేరావాలి. హెవీ కాంపిటీషన్ జత.
హీరో సెకండ్ ప్రైజ్ వచ్చేసి హీరో స్కూటీ బండి అండి. ప్లెజర్ హీరో ప్లెజర్ స్కూటీ బండి సెకండ్ ప్రైజు.
డైలాగులు కొడుతున్నా జనాలు కొంచెం ఊపు వస్తుంది సప్పగా తెల్లాలంటే. అదే నీళ్ళు ఇప్పించుకో, నీళ్ళు నీళ్ళు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండు బయలుదేరి రావాలి, పన్నెండు రెడీగా ఉండాలి. ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు పొన్నూరు శాసనసభ్యుల వారి జత బయలుదేరి రావాలి. భగవత్ కేసరి. ఆహా! కేక!
జిఎల్ఆర్ బుల్స్ అండి నెక్స్ట్ జత భగవత్ కేసరి గిత్తలు.
మాకేనాడు మాకేనా?
ఏంది మిక్చరా పానీపూరి అది?
స్పూన్లు ఇంకేమైనా ఉన్నాయా? స్పూన్లు ఒకటి తీసుకురా స్పూను. అదే స్పూన్ అను ఆయన ఒకటి తీసుకురా.
ఎవరు
యాంకర్ చూస్తున్న వీడియో మాటలు ఆయన చూస్తాను. స్పూన్ ఒకటి తీసుకురా.
ఒకటి అంటే.
కేక! జనాలు చప్పగా ఉన్నారు.
జనాలు డైలాగ్ డైలాగ్ అంటున్నారు.
నెక్స్ట్ దాకా వీడియో చెప్తా
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండు బయలుదేరి రావాలి. సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls Dhulipalla Veeraiah Chowdary memorial Dhulipalla Narendra Kumar గారు గౌరవ పొన్నూరు శాసనసభ్యుల వారి జత బయలుదేరి రావాలి. భగవత్ కేసరి.
నువ్వు అటు వెళ్తే ఒక ప్లేట్ ఖాళీ ప్లేట్ తీసుకురా బాగా దగ్గర గుర్తు పెడతాం. మోడీ ఇచ్చి పంపా స్పూన్ ఒకటాను ఖాళీ ప్లేటు.
పదమూడు ప్లేస్ ఉంటాయి మీకు, పదమూడు ప్లేస్ ఉంటాయి మీకు. అదే కదా ఉండేది ప్లేస్.
అదే
అసలు బొమ్మ కదా, ఆరు వేల ఏడు వేల కేటగిరీకి ఆరు వేల.
ఆరు వేలు.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఖాళీ ఖాళీ ప్లేట్ తెస్తాను ఖాళీ ప్లేట్
తొమ్మిదవ స్థానానికి
ఓయ్ ఓయ్
అలాగే తింటావు
ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తిను తిను తిను.
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏయ్ వస్తారా ఇప్పుడు ఎట్లా తింటాడా? అయిపోయినాక తింటాడు. ఇప్పుడు ఎట్లా తింటాడా?
యాడ కూర్చుంటలే రా, కూర్చుంటుంది.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత పోటీలో ఉన్నాయి.
చెప్పాక రాలే, అయిపోయినాక తింటాడు. మంచిగా ఇటు రా, ఇటుకు వస్తానులే. ఇటు పిల్లి, ఇటు పిల్లే. మామా మామా
అంకుల్ అంకుల్
రాండ్రా.
ఖాళీ ప్లేట్ కావాలా?
దిగురా పో, కూర్చోనా కూర్చో.
అది పెట్టి కాడి కాడైపోలే, కాడైపో
జర వేడి
కష్టం లేనా, వద్దులే,
నోట్లో ఉంటే చెప్పాక, నోట్లో ఉంటే చెప్పాక రాదా?
కాడైపోతే బాగుంటుంది.
ఇది ఖాళీ ప్లేట్ తీయకు.
ఏంటది? ప్లేట్ ఒకటా? ఉత్తి ప్లేట్ దానా? ఉత్తి ప్లేట్ దానా?
ఈరోజు తింటాడు అన్న అన్న ఇది పట్టు ఫోన్ వచ్చింది, నేను మాట్లాడు తింటా ఉంటాను.
ఇదే పెట్టుకుంటా.
నెక్స్ట్ నెక్స్ట్ అన్న డైలాగ్ నెక్స్ట్.
ఉంది నెక్స్ట్ కార్డు హెవీ కాంపిటీషన్. Carry కట్టుకొచ్చుకోవాలా? నేను తినలేదయ్యో. ఇంకేం చెప్పాలన్నా?
అదంట నేను పుట్టింది అనంతపురం.
చెప్పిండ్లే అలాగా.
ఇడిసిరా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
లైవ్ తీసావా? పెడతాను లైవ్ తీసావా?
ఆ? ఆ?
లైవ్
ఏలే వస్తుంది
Varsha Ongole Bulls.
Varsha Ongole.
నాలుగు నిమిషాలు.
జనాల్లో జనాల్లో కూడా పక్కనుంది నల్లది. దాని అమ్మకి ఇంకోటి దాన్ని తెచ్చి అంతే పట్టి పట్టి తోలి తోలి అది గొబ్బుంది కూడా.
కింద పడిందా?
ఆ కొడుకున్నా నాకుండా.
ఇదే జతనే తెనాలిలో, ఇదే జతనే.
ఆహా, తెల్లదుంది వేసి పడిపోతే తీసుకెళ్ళాలి కదా.
మూడు నిమిషాలు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మళ్ళీ తీగ తీసి కడితే మళ్ళీ
తొమ్మిదవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి చాలా దూరం ఉన్నాయి. ఈ రౌండ్లో ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు.
అటు బయట ఇసురు బయట దాంట్లో అది స్పూన్ ఉందా? ఉందిలే.
ఎందుకు?
ఆయన తినేకే.
రావాలండి, పదకొండవ జత బయలుదేరి రావాలి. కీర్తిశేషులు దివంగత మంత్రివర్యులు దివంగత సంఘం చైర్మన్ గారు, ఆంధ్రప్రదేశ్ పాడి పరిశ్రమాభివృద్ధి సమైక్య చైర్మన్ గారు
రెండు నిమిషాలు.
నెక్స్ట్ అది భగవాన్ కృష్ణ
ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు పొన్నూరు వారి జత రావాలి.
జిఎల్ఆర్ఏనా?
ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు.
No no no.
ఇంకేమైంది? ఇప్పుడే బండి వచ్చింది, బండి వచ్చింది ఇప్పుడు.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం గ్రామం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ జతగా సువర్చల.